హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరితోటి పచ్చడి అండి. చాలా బాగుంటుంది, టేస్టీగా. కొబ్బరి మనకు హెల్త్ పరంగా చాలా మంచిదండి. మనకి ఇది రైస్ తోటే కాకుండా దోశ, ఇడ్లీ చాలా బాగుంటుంది. మనం పచ్చి కొబ్బరి మిగిలిపోయినప్పుడు ఇలా చేయండి, టేస్టీగా చాలా బాగుంటుంది. ఎలా చేసిందన్నది వీడియోలోకి వెళ్ళి చూద్దాము. నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ చేయండి. మీరు చేసిన లైక్ ఇంకా కొంతమందికి నా వీడియో వెళ్తుందండి. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము, వీడియోలోకి వెళ్దాం పదండి. అయితే నేను ఇక్కడ ఒకటి చిన్న మామిడికాయ తీసుకున్నాండి. మనకు ఇప్పుడు అన్ సీజన్లో వస్తాము, ఇవి మామిడికాయలు దొరుకుతాయి మార్కెట్లో, పుల్లగా ఉంటాయండి. ఇప్పుడు మనం దాన్ని తొక్క తీసేసుకొని దాన్ని చిన్న చిన్నగా ముక్కల్లాగా కోసుకోవాలి. కోసుకున్నాక మనం ఆ ముక్కలని పక్కకు పెట్టుకుందాం. చూడండి, ఒక్కటి తీసుకోండి చిన్నది. మీ దగ్గర మామిడికాయ గిట్ల లేకపోతే చింతపండు అయినా వేసుకోవచ్చు. చింతపండు ఒక్క చిన్న నిమ్మకాయ సైజ్ అంతా వేసి మనం వాటర్ వేసి నానబెట్టుకోవాలి పక్కకు ఒక 10 నిమిషాలు. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి మనం ప్యాన్ పెట్టుకొని అందులో ఒక పావు కప్పు నువ్వులు వేసుకోవాలి. స్పూన్ పరంగా చెప్పానంటే ఒక 4 టేబుల్ స్పూన్లు అవుతుంది. మనం నువ్వులని దోరగా ఎంపుకోవాలి. చూడండి, నువ్వులన్నీ వేంపుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. తీసుకొని మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని మనం ఇప్పుడు అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఒక స్పూన్ దాకా. ఆయిల్ మనకు ఎక్కువ ఏం పట్టదండి. ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకున్నాక పచ్చిమిర్చి ఒక 8 నుంచి 10 దాకా వేసుకోండి. కారం ఉన్నాయి అయితే ఒక 7-8 వేసుకుంటే సరిపోతాయి. మీ కారాన్ని బట్టి వేసుకోండి, మీరు ఎంత తినగలుగుతారో అంత. ఇప్పుడు నేనైతే ఒక 10 వేసుకున్నా. వీటిని మధ్యలోకి సింపు వేసుకుంటే మనకు మీద చిల్లకుంటుంటాయి, తొందరగా మనకు కుక్ అవుతాయి. ఇప్పుడు కొంచెం కరివేపాకుతో అందులోనే వేసుకొని వీటిని ఎక్కువ ఫ్రై కాకుండా కొంచెం మనకు మిరపకాయ తెల్లగా అయితే చూడండి, ఆ వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. చూడండి, ఎక్కువ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయకండి. చూడండి, అట్లా ఫ్రై చేసుకొని ఇప్పుడు వీటిని మనం తీసేసుకుందాం. అట్లా ఎగితే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని వీటిని మనం కొంచెం చల్లారినాక మిక్సీ గిన్నెలో వేసుకుందాం. మిక్సీ జాడు పెట్టుకొని ఫస్ట్ నువ్వులు వేసుకొని అట్లనే కొంచెం ఎల్లిపాయలును జీలకర్ర వేసుకోండి. ఒక స్పూన్ దాకా జీలకర్ర, ఒక 10 గాలు ఎల్లిపాయలు పొట్టు తీసేసుకోవాలి. అట్లనే ఇప్పుడు మనం ఏంపి పెట్టుకున్న పచ్చిమిర్చి తీసుకొని ఇప్పుడు తగినంత సాల్ట్ ఒక స్పూన్ వేసుకున్న, నాకు కరెక్ట్ సరిపోయింది. అట్లనే మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. మీరు ఇదే ప్లేస్లో మీరు చింతపండు వేసుకోవచ్చు. ఒక 10 నిమిషాలు నానబెట్టుకొని ఇప్పుడు మనం అదంతా ఒకసారి దాన్ని మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు కొబ్బరి ముక్కలు వేసుకుందాం.
కొబ్బరి ముక్కలు నేను 2 చిప్పలు తీసుకున్నా అండి. నాకు మెజరింగ్ కప్పుతో ఒక కప్పు వచ్చినాయి. ఇప్పుడు దాన్ని మనం మళ్ళీ ఒకసారి పట్టుకోవాలి. మెత్తగానే పట్టుకోండి. చూడండి, మనకు కొబ్బరి ఎంత మెత్తగా పట్టుకున్నా కొంచెం బరకగానే ఉంటుంది. చూడండి, అట్లా పట్టుకోవాలి. ఇప్పుడు అదంతా వేరే గిన్నెలకు తీసుకుందాం. తీసుకొని అది పక్కకు పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని అందులో ఇంకొక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు అవి ఒక హాఫ్ హాఫ్ స్పూన్ చొప్పున తీసుకోండి. ఇప్పుడు అవి కొంచెం వేగినాక మనం ఒక 2 ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి కొంచెం వేగినాక కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కొంచెం వేంపుకోవాలి. చూడండి, అవి వేంపుకున్నాక ఇప్పుడు కరివేపాకు వేసుకోండి. ఒక 2 రెమ్మలు చిన్నగా కట్ చేసి వేసుకోండి. వేసుకొని పోపు అంత వేగినాక ఇప్పుడు మనం దాంట్లో మనం ఇంతకుముందు పట్టుకున్న పచ్చడి వేసుకోవాలి. స్టవ్ అన్నది చిమ్ములో పెట్టుకోండి. మనం పచ్చడి వేసినాక ఎక్కువ సేపు ఉంచకండి, తొందరగానే స్టవ్ ఆపుకోండి. చూడండి, మనకు పచ్చడి అంత అందులో వేసుకొని అంత ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ ఆపుకుంటే సరిపోయింది. టేస్టీ అయిన పచ్చడి చాలా బాగుంటుందండి. చూడండి, అంత ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకొని దాన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మనకు టిఫిన్లు కానీ అన్నంలకు కానీ సూపర్ ఉంటుందండి. ఇలా ఓసారి కొబ్బరి మిగిలిపోయినప్పుడు ఇలా ఓసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. తప్పక ఇలా ట్రై చేయండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్కు ఒక లైక్ అయితే ఇవ్వండి. చూడండి, టేస్టీ అయిన పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. మరిన్ని వీడియోల కోసం మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనం రైస్ తోటి కానీ దోశ, ఇడ్లీ దేనితోటి తిన్నా సూపర్గా ఉంటుందండి. మనకు కొబ్బరి చట్నీ హెల్త్ పరంగా వస్తే చాలా మంచిది. తప్పక ఇలాసారి కొబ్బరిని వేస్ట్ చేయకుండా పచ్చడి చేసుకోండి. సూపర్ టేస్ట్ తోటి చాలా బాగుంటుంది. నేనైతే దోశతోటి తిన్నానండి. సూపర్ అంటే సూపర్ ఉన్నది. తిన్న కొద్దీ ఇంకా తినాలనిపించింది, అంత బాగుంది.